హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఇప్పట్లో బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళు కాస్త ఏప్రిల్ వరకు ఆగినట్టయితే ఏప్రిల్ తర్వాత నుంచి మన ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా తగ్గబోతున్నాయని చెప్పేసి చాలామంది అంటున్నారనమాట. మొన్న మనకి ప్రవేశపెట్టినటువంటి 2025 బడ్జెట్లోని మనకి గోల్డ్ పైన ఉండేటటువంటి దిగుమతి సుంకం అంటే కస్టమ్స్ డ్యూటీని 15 నుంచి 6%కి అయితే తగ్గించారనమాట. సో ఎవరైతే బంగారాన్ని ఇంపోర్ట్ చేసుకోవాలి అనే వ్యాపారులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఆర్డర్స్ పెట్టుకున్నట్టయితే ఆ గోల్డ్ అనేది మనకి ఏప్రిల్లో రీచ్ అవుతుందన్నమాట. సో అప్పటి నుంచి మనకి ఈ బంగారం వెండి అనేవి ధరలు భారీగా తగ్గొచ్చు అని చెప్పేసి చాలామంది వ్యాపార నిపుణులు అయితే చెప్తా ఉన్నారు. సో మనం వెయిట్ చేసి చూడాలి ఏప్రిల్ తర్వాత బంగారం ధరలు తగ్గుతాయా లేదా అనేది. ప్రస్తుతానికైతే ఈ వీడియోలో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 79,450 రూపాయలు అయితే ఉంది. అలానే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 63,560 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు 7,945 రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనకి స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 69,336 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 86,670 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే నిన్నటి వరకు భారీగా పెరిగిపోయినటువంటి బంగారం ధరలు అనేవి ఈరోజు ఒక్కసారిగా నిలకడగా ఉన్నాయన్నమాట. అంటే బంగారం ధరలు ఈరోజు స్థిరంగా ఉన్నాయి. బంగారం ధరలు చూసేసాం కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,07,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవన్నమాట ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.